ఎన్నికలకు సంబంధించి ఈరోజు వివేకానంద మరియు బాలాజీ రీటైల్ అండ్ హోల్సేల్ వర్తక వ్యాపారస్తులను కలుసుకొని ఓటును అభ్యర్థించడం జరిగింది. అందులో పనిచేసే కార్మికులు కానీ, షాపు యజమానులు కానీ ఎంతో ప్రేమపూర్వకంగా నన్ను సాదరంగా ఆహ్వానించినారు. రెండు చోట్ల బాలాజీలో కానీ వివేకానందలో కానీ వారి సొంత సోదరులాగా నన్ను ఆహ్వానించి బలంగా విశ్వాసంగా వారి మద్దతును నాకు చెప్పినందుకు బాలాజీ క్లాత్ మర్చెంట్ వాళ్ళకి కానీ, Vivekananda wholesale and retail cloth merchants వారికి కానీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రెండు చోట్ల కూడా నేను తిరిగిన చోట అన్ని షాపుల నుంచి కూడా నాకు సంపూర్ణమైనటువంటి మద్దతును, నా పట్ల విశేషమైన ప్రేమను, అభిమానాన్ని వాళ్ళు కనబరుస్తూ ఉన్నారు. ఒకటే మాట చెప్తున్నారు, పార్టీలు వేరే ఏమైనా కావచ్చన్నా సంబంధం లేదు, నీవు మాకు కావాలా, మాలా మా మా వ్యాపారస్తులకు నీలాంటి నాయకుడు అవసరం. ఏ కష్టం వచ్చినా కూడా, మాకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా వేగవంతంగా సత్వరమే స్పందిస్తావు, మా దగ్గరికి రాగలుగుతావు, దానికి ప్రత్యామ్నాయమైన మార్గాలను వెతకగలిగి మాకు రిలాక్సేషన్ ఇచ్చేదానికి, రిలీఫ్ ఇచ్చేదానికి ప్రయత్నం చేయగలుగుతావు, మాతో కలిసి నిలబడుతావు. నీలాంటి నాయకుడు మాకు అవసరము, కాబట్టి పార్టీలతో సంబంధం లేదు, నీకు మేము ఓటు వేసి తీరాల్సిందే, వేస్తామని చెప్పి ఇంత గట్టి భరోసా ఇస్తాండే ఈ వ్యాపారస్తులకు, కార్మికులకు రాచమల్లు శిరస్సు వంచి ధన్యవాదాలు.